నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
వృషభ రాశి వారి దగ్గరికి వచ్చేసరికి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అదేవిధంగా రోహిణి నక్షత్ర 4 పాదాలు, మృగశిర నక్షత్ర 1, 2 పాదాల వారు కూడా ఈ యొక్క వృషభ రాశిలోకి విచ్చేస్తారు. ఈ వృషభ రాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముక్కుకి సంబంధించి కానీ గొంతుకు సంబంధించి కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఇన్ఫెక్షన్స్ రావడం, గొంతులో కొన్ని నరాలు అనేటువంటివి కానీ కొండనాలిగా వరవడం అనేటువంటిది, భోజనం చేసినప్పుడు ఇక్కడ మింగలేకపోవడం అనేటువంటిది ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి. మీరు ఇంట్లో ఉన్నటువంటి హోమ్ రెమెడీస్తో సరిపోతుంది, డాక్టర్ వరకు అవసరం ఉండదు. కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక నెల ఫలితాలకు వచ్చేసరికి, మాస ఫలితాలకు వచ్చేసరికి రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఇబ్బంది, పార్టీలు మారేటువంటి అవకాశం, కండువాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇది వరకు చదవని వాడు కూడా చదవడం మొదలు పెడతాడు. నువ్వు కూడా చదువుతావా అనేటువంటి ప్రశ్నార్థకం బయట చూసే వాళ్ళకి, వీడు అసలు చదవనే చదవడే, వీడు కూడా బాగా చదువుతున్నాడు అనేటువంటి విషయానికి వస్తుంటారు. ఇక తాత ముత్తాత నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాని మీద అంత ఆసక్తి చూపించరు. వచ్చేప్పుడు చూద్దాంలే, మనదేం పోయిందిలే, వచ్చేది మనదేగా అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తారు. దాని మీద ఎక్కువ ఆశ కూడా చూపించుకోరు. భార్యాభర్తల మధ్య కీచులాటలు అనేటువంటి పెరుగుతాయి. థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కలహాల వల్ల ఇతరులతో అక్రమ సంబంధాలు కానీ ఏదో ఉన్నాయనే విషయం బయటపెట్టడం, దానివల్ల లేనిపోని చికాకులు తెచ్చుకుని ప్రశాంత వాతావరణాన్ని కలకాపులకం చేసేసుకుంటారు. ఈ నెలంతా కూడా మానసికమైన వ్యధ ఎక్కువ లభిస్తుంది. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి అక్టోబర్ 5వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో మంచి అవకాశం, శ్రీకారం చుట్టుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించేటువంటి వారు ధనాన్ని పెట్టుకోండి, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. రూపాయికి 75 పైసలు లాభమే కనబడుతుంది తప్ప నష్టం అనేది కనబడదు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా చేసేసే వ్యాపారాలు ఇబ్బంది లేదు. పూలకు సంబంధించి కానీ, వస్త్రానికి సంబంధించి కానీ, కాస్మెటిక్స్కి సంబంధించి కానీ, లేదా శీతల పానీయానికి సంబంధించి కానీ ఈ 4 బిజినెస్లు కూడా అద్భుతంగా వీరికి పనిచేస్తూ ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి విలువైన వస్తువులు పోగొట్టేసుకోవడం, ఇంకోటి కొనుక్కుంటానులే ఏమైంది అనేటువంటి ఒక యారగెంట్ చూపించడం అనేది జరుగుతుంటుంది. అంటే చూపించాలని కాదు, కానీ ఆ సమయానికి వాళ్ళు కోపానికి వెళ్ళి తన యొక్క పౌరుషాన్ని చూపిస్తూ ఉంటారు. దీనివల్ల వారే నష్టపడతారు. తన కోపమే తన శత్రువు అన్నటువంటి విధానాన్ని వీళ్ళకి తెలిసి వస్తుంది. ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం కలగాలనేటువంటి కోరికతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత ఆశాజనకంగా లేదు, కాస్త ఇబ్బంది. ఈ నెల కూడా వదిలేసుకోవడం మంచిది. సంతానానికి అంటే ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం ఎక్కువ కలుగుతుంది. పైగా జనించేటువంటి శిశువు కాస్త ఇబ్బందిదాయకంగానే పుడుతుంది. ఒక వారం 10-15 రోజులు హాస్పిటల్లో వైద్యానికి ఎక్కువ ఈ శిశు జననంలో వాళ్ళు ఎక్కువ చేస్తుంటారు. ఇక ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వాళ్ళకి అంత ఆశాజనకంగా కనిపించట్లేదు. వివాహాన్ని కూడా వాయిదా వేసుకోవడం మంచిది. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఎవరినైతే మీరు అతిగా ఇష్టపడుతున్నారో వాళ్ళు దూరం అవడం, మధ్యలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం, మిమ్మల్ని పూర్తిగా దూరం పెట్టేయడం అనేవి జరుగుతూ ఉంటాయి. ఆస్తి విషయాలు కానీ ధనం విషయాలు కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు. విలువైన వస్తువు ఏదైనా సరే మనసు బాధైనప్పుడు ఒంటి మీద ఏమున్నా ఒకటే అనేటువంటి ధోరణిలోకి వస్తూ ఉంటారు. సమస్య పరిష్కారం తెలియక ఒంటరితనానికి ఎక్కువ అలవాటు పడాలి, నేను ఒంటరిగానే ఉండాలి, ఎవరితోటి మాట్లాడకూడదు, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అనేటువంటి ధోరణికి వస్తుంటారు. వృషభ రాశి వారు ఈ నెలలో వీరి యొక్క ఆలోచన ఎలా ఉంది అనేది ముందు మనం చర్చిద్దాం. వీరి ఆలోచన పని ఏదన్నా కానీ నేను శ్రమ పడితేనే అవుతుంది, భగవంతుడు కాదు, కష్టే ఫలి అనేటువంటి నాను నమ్ముకుని చేస్తుంటారు. వీరికి తెలియని విషయం ఏమిటంటే భగవంతుడి సహకారం కూడా ఉంటేనే పని అవుతుంది అనేది చుట్ట చివరలో తెలుసుకుంటారు. శ్రమే పడాలి, మన పని మనమే చేయాలి, మనం ఎంతో శ్రద్ధగా ఆ పని మీద ఇష్టంతో చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతో మాత్రమే పనిచేస్తారు. ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల పనిని ఏ విధంగా చెయ్యొచ్చు అంటే పని అందరూ చేస్తారు, కానీ దాన్ని ఆస్వాదిస్తూ ఎలా చేయాలి, కష్టం అని అనుకున్నాను అన్ని కష్టంగానే ఉంటుంది, ఇష్టంగా చేయాలి. ఆ ఇష్టపడుతూ పనిని ఎలా చేయాలి అనే విషయం ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల ఈ నెలలో మనం తెలుసుకుంటాం.
ఓకే, ఇక ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు మారాలా వద్దా, లేకపోతే స్థానచలనం కలిసి వస్తుందా లేదా అని ఆలోచనలో ఉంటారు, వాళ్ళకేం?
వీరు ఎట్టి స్థానచలనం చేసిన పరిస్థితి అంతే, స్థానచలనం పనికిరాదు. నిరుద్యోగులు కూడా అంత ఆశాజనకంగా లేదు. వీరెవరూ కూడా ఈ నెల విడిచిపెట్టుకుని దైవ సంబంధితమైన కార్యక్రమాల్లో పాల్గొనడమే మంచి పరిష్కారం అని చెప్తాను.
ఇక విశేషంగా మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళు కాపాడుతాయి అంటారు గురువు?
మనం ఇప్పటి వరకు చర్చించిందంతా కూడా గోచార రీత్యా చెప్పుకున్నామండి. విశేషంగా వీరి గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదిస్తే date of birth, time, place of birth ఆధారంగా మనం పూర్తిగా పరిష్కరించి చెప్పచ్చు. అలా కాకుండా మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే కనుక ఫోటో పంపిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నల ఆధారంగా మనం లెక్కగట్టి కూలంకషంగా వివరం చేయడం జరుగుతుంది. అయితే గోచారరీత్యా ఎలాగున్నా, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా సరే వాటి సగు పరిష్కారం ఈ శరన్నవరాత్రుల్లో మనం నాగమ్మ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి విశేషంగా ఉదయం వేళ అభిషేకం గావించి ఏ రోజు అవతారంలో అమ్మవారిని అలంకరణ చేసి ఆ అవతారానికి సంబంధించిన మూల మంత్రాలతో హవనం చేసి సాయం సంధ్య వేళ కుంకుమార్చన, శ్రీచక్ర కుంకుమార్చన నిర్వర్తిస్తాం. నిర్వర్తించి నీ సమస్య ఏమిటి, దానికి సగ పరిష్కారంగా ఏ మాలనైతే నువ్వు ధరించాలి, బొట్టు అంటే మనం ఇచ్చేటువంటి కుంకుమ ఏ విధంగా ధరిస్తే కనుక నువ్వు ఆ పనిలో పూర్తి అవ్వడానికి ఏ వస్త్రాలు, ఏ విధమైనటువంటి రోజు ఏ బట్టలు కట్టుకోవాలి అనేటువంటి పూర్తి వివరణ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కింద ఉన్న నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక. గోచార రీత్యా అయితే కనుక వృషభ రాశి వారు ఈ నెలంతా కూడాను గణపతి ఆరాధన ప్రాధానం. అందులోనూ కుడివైపు తొండం ఉన్నటువంటి శ్వేత గణపతి అంటే తెల్లటి గణపతిని ఆరాధన చేయడం చాలా మంచిది. బెల్లం నైవేద్యం సమర్పించి అందరి సగభాగాన్ని ఏదన్నా చుట్టు మొదట్లో పెట్టి పూజ పూర్తయిన తర్వాత మిగిలిన సగభాగాన్ని స్వీకరించి అరగంట వరకు ఇంకేం తినకూడదు. వీరు అర్చన చేయలేము గురుగారు అంటే కనుక ప్రతిరోజు ఏదన్నా ఆవుకి ఎండుగడ్డి పెట్టండి. ఎండుగడ్డిని ఆవుకు సమర్పించడం వల్ల మీరు అనుకున్నటువంటి పరిస్థితులు, ఈ భార్యాభర్తల మధ్య ఈ చికాకులు, ఇబ్బందులు లేకుండా కాపాడుతుంటారు. కుంకుమని వృత్తలాకారంగా ధరించడం చాలా మంచిది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.